Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాదక ద్రవ్యాలు నేరాల రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యం, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. నేటి సమాజంలో పిల్లలు పాఠశాలలు, కళాశాలలకు వెళ్లి వస్తున్న తరుణంలో వారి ప్రవర్తన పరిస్థితులను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించుకోవాల్సిన అవసరం ఉందని Rajamahendravaram rural MLA, TDP politburo సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. కోటిపల్లి బస్టాండ్ నుంచి టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో 87,45,000 రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న భవన శంకుస్థాపన, ప్రభుత్వ బాలుర పరిశీలన వసతి గృహానికి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుతున్న సామాజిక పరిస్థితులు, మాదక ద్రవ్యాల ప్రభావంతో నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో పిల్లల పెంపకంలో అత్యంత జాగ్రత్త అవసరమని సూచించారు. ఈ వసతి గృహాన్ని 6 నెలల్లో పూర్తి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఇక్కడ ఆశ్రయం పొందే బాలలకు కౌన్సిలింగ్ శిక్షణ ద్వారా మంచి అలవాట్లు అలవర్చడంతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించి నేర ప్రవృత్తి నివారణకు ఈ కేంద్రం దోహదపడుతుందని తెలిపారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాలు, గంజాయి నేరాల రహితంగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపడుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో AMC chairman Marni Vasudev, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, rural మండల టీడీపీ అధ్యక్షులు Matseti Prasad, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేత ఏవ దేవతా ప్రీణాతి పర్యా సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. అయం మోత్థావరమేష్టే సువత్సాత్ సమానానామత్తగన్నోస్తు. ధ్యాయామి ఆవాహయాం నవత్మపుష్పాసన్మప్యాం పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లోచన క్షేమవర్ధతాం నిర్విఘ్నవర్ధతాం. బృహస్పతి ప్రచోదయాస్తానాం చందకం వసాం ఫలం మనోరథఫలం పుత్ర పౌత్ర ప్రమమే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల బల కడికృత జనుషం ప్రభ్రువామయర్తి వాచమర్తే మానం సుమంగళశ్చ శకునేనో మహాత్మా విదదిషుమాన్ వీరో హస్తా పిత్ర్యాముణ ప్రవాచమర్తే వనావం సుమంగళశ్చ శకునే భవ ఆసిమాత్వా కాచిదభివా విస్మయా విదతో.
మళ్ళీ లాగిచ్చి, మళ్ళీ లాగిచ్చి.
గోరంట్ల నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, గోరంట్ల జై గోరంట్ల, జై గోరంట్ల, చంద్రబాబు గారి నాయకత్వం.
ప్రభుత్వ బాలుర పరిశీలనా కేంద్రానికి శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాం. ఎవరైతే పిల్లలు చిన్న వయసులోనే నేరాలకు పాల్పడి వారు దారి తప్పుతూ ఉన్నారో వారిని సరైన దారిలో పెట్టడం కోసం ట్రైనింగ్ ఇచ్చి మార్గదర్శకత్వం వహించడం కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థకి 87,45,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయింపు చేసినాయి. అది కాంట్రాక్ట్ వాల్యూ 68,47,000 రూపాయలకి అంగీకారమైంది. అది పని ప్రారంభం 6 నెలల్లో కంప్లీట్ చేస్తారు ఈ బిల్డింగ్ అంతా కూడా. ఎవరైతే పిల్లల్ని మనం సక్రమంగా పోషించడం కోసం దారి తప్పిన పిల్లలు కానీ లేక అనాథలుగా ఉన్న పిల్లలు కూడా వారు నేరాలకు పాల్పడి వారు పెద్ద అయ్యే వారికి తీవ్ర నేరవాదులుగా మారకుండా ఉండటం కోసం ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పించే మార్గంగా ఈ పరిశీలన కేంద్రాలు ఉంటున్నాయి. రాష్ట్రంలో గంజాయి నిర్మూలనలో రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామిగా ముందుకెళ్తుంది. వాళ్ళ పంట లేకుండా చేయటం జరుగుతూ ఉంది. మాదక ద్రవ్యాలు లేకుండా చేసే దానికోసం పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలన్నీ కలిసి సమగ్రమైన ఆంధ్రప్రదేశ్ని నేర రహితంగాను, డ్రగ్స్ రహితంగాను, గంజాయి రహితంగా చేసే లక్ష్యంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న కృషిలో మనందరం భాగస్వామ్యం కావాలి. పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంది. ఎవరిని ప్రోత్సహించకుండా అలవాట్లు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. పాఠశాలను తనిఖీ చేసుకోండి, కళాశాలను తనిఖీ చేసుకోండి, మన పిల్లల ప్రవర్తనని గమనించుకోండి, వారిని దారి తప్పకుండా చూసుకోండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పరిశీలనా కేంద్రం ఒక మంచి చక్కని ప్రదేశంలో ఉంది. దీన్ని చక్కగా సర్వంగా తీర్చిదిద్దడం అధికారులు కూడా కోరాము. మంచి పచ్చదనంతో ఉండేలాగా చేయటం, నగరం నడిబొడ్డులో ఉంది. పిల్లలకు కూడా ఇక్కడ ఆట స్థలం కూడా ఏర్పాటు చేసేదానికి అంగీకారం చెప్పారు. త్వరలోనే ఆట స్థలాలు అవి కూడా ఏర్పాటు చేసి పిల్లలకి మానసిక ఆనందం కలిగించేలాగా వారు సమాజంలో ఏ విధంగా జీవించాలని నేర్పడం కోసం ఈ పరిశీలనా కేంద్రం ఉపయోగపడుతుంది సవినయంగా మనం చేస్తూ ఈరోజున అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెడుతూ ఉన్నాం. కొన్ని సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ భారీగా చేస్తూ ఉన్నాం. నిధుల కొరత ఉన్నా కూడా ప్రాధాన్యత క్రమంలో రోడ్లు బాగు చేసే కార్యక్రమాన్ని అవుతున్నాయి.